ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడవ టెస్టు తొలి ఇన్నింగ్స్లో టీమిండియా ఏకంగా 445 పరుగులు చేసింది. రవీంద్ర జడేజా 225 బంతుల్లో 112 పరుగులు చేశాడు. రోహిత్ శర్మ 131 పరుగులు చేశాడు. వీళ్ళిద్దరూ శతకాలతో రాణించగా సర్ఫరాజ్ ఖాన్ అర్ధ సెంచరీతో సత్తా చాటాడు. ఇక నైట్ వాచ్మెన్స్గా వచ్చిన కుల్దీప్ అలాగే రవీంద్ర జడేజాలు ఇద్దరు అవుట్ అయిపోయిన తర్వాత ధ్రువ్ జురేల్ అలాగే అశ్విన్ ఇద్దరు కూడా చాలా అద్భుతంగా రాణించారు. అశ్విన్ ఏమో 37 పరుగులు చేయగా ధ్రువ్ జురేల్ 46 పరుగులు చేశాడు. 4 పరుగులతో కీలకమైన తన మొదటి అంతర్జాతీయ హాఫ్ సెంచరీని మిస్ అయినప్పటికీ కూడా భారత జట్టు గెలవడానికి మాత్రం మొదటి ఇన్నింగ్స్లో దుమ్ము రేపాడని చెప్పాలి. ఇక జస్ప్రీత్ బుమ్రా సైతం దూకుడుగా బ్యాటింగ్ చేయడంతో భారత్ స్కోరు ఏకంగా భారీగా 445 పరుగులకు వెళ్ళిపోయింది. అయితే ఇంగ్లాండ్ బౌలర్లలో మార్క్వుడ్ 4 వికెట్లు తీగా James Anderson, Tom Hartley, Joe Root తలొక వికెట్ పడగొట్టారు. ఇక రెహమాన్ అహ్మద్కు 2 వికెట్లు దక్కాయన్నమాట. ఇక ఆరంభంలోనే గట్టి షాక్ తగిలింది భారత జట్టు. ఎందుకంటే ఇద్దరు ఓవర్ నైట్ బ్యాటర్లు కూడా అవుట్ అయిపోయారు. కానీ ఈ యువ ఆటగాడు ధ్రువ్ జురేల్ అశ్విన్తో కలిసి ఇన్నింగ్స్ను చాలా చక్కదిద్దే ప్రయత్నం చేశాడనమాట. ఇక భారత జట్టు 388 పరుగులకు స్కోర్కు లంచ్ బ్రేక్ వెళ్ళగా రెండో సెషన్ ప్రారంభమైన కాసేపటికే అశ్విన్ 37 పరుగులకు అవుట్ అయిపోయాడు. తనని రెహాన్ అహ్మద్ క్యాచ్ అవుట్గా పెవిలియన్కు పంపించాడు. దాంతో 8వ వికెట్కు నమోదైన 77 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. ఆ కాసేపటికి హాఫ్ సెంచరీకి చేరువైన ధ్రువ్ జురెల్ కీపర్ క్యాచ్గా వెనుతిరిగాడు. క్రీజ్లోకి వచ్చిన సిరాజ్ 3 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. కానీ బుమ్రాతో కలిసి ధాటిగా ఆడినప్పటికీ బుమ్రా 3 బౌండరీలు ఒక సిక్సర్ సహాయంతో చివరి వికెట్కి 30 పరుగులు జోడించాడు. ఏదేమైనప్పటికీ కూడా భారత జట్టు బాగానే ఆడిందని చెప్పుకోవచ్చు.